పి. పి. పి పద్ధతిలో ప్రభుత్వ వైద్య రంగాన్ని ప్రైవేటుకు అప్పజెప్పడం దారుణమని ప్రజారోగ్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఎంవి రమణయ్య అన్నారు. జెట్టి శేషారెడ్డి భవన్లో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో doctor B Rajeswara Rao, T Kameswara Rao, G Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఈరోజు దేశవ్యాప్తంగా డాక్టర్ల సంఖ్యను పెంచాలని సెంట్రల్ గవర్నమెంట్ ఒక స్కీమ్ తీసుకొని నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజీ పెట్టాలన్నటువంటి దృక్పథంతో ముందుకొచ్చింది. అది చాలా మంచి పరిణామం. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయినాయి. అయితే దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఇవన్నీ చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్రాన్ని. కేంద్ర ప్రభుత్వం వాటా ఇచ్చినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం కూడా వాటా తీసుకొని ఆ కేటాయించి ఆ కాలేజీలను అభివృద్ధి చేయాలి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంటు ఈ కాలేజీలన్నింటినీ పీపీపీ మోడల్లో, అంటే ప్రైవేటైజేషన్ చేసి కాలేజీలు చేస్తామని చెప్పి ముందుకొచ్చింది. ఓపెన్గా ప్రభుత్వమే ప్రకటించింది. కాలేజీలు రావడం సంతోషకరమైన అంశం అయితే ఆ కాలేజీలో జరగబోతున్నటువంటి పరిస్థితి ఏందన్నట్టు చూసినప్పుడు రెండు ప్రధానమైనటువంటి అంశాలు ఉన్నాయి. ఒకటి, ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పి దాన్ని అభివృద్ధి చేయడం. రెండవది, ఆ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి దరిదాపుగా సగం సీట్లని ప్రభుత్వమే అమ్ముకోవడం. ఈ రెండు విషయాల్ని మాత్రం ప్రజారోగ్య వేదిక చాలా తీవ్రంగా పరిగణిస్తుంది. ఎందుకంటే వైద్యం అన్నటువంటిది ప్రభుత్వ అధీనంలో ప్రజలకు అందితేనే అది ప్రజలు, సామాన్య ప్రజలు వైద్యం అందేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే కాకుండా ప్రభుత్వం ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పి, ప్రభుత్వ సొమ్మును కూడా ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పి, ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఆస్తుల్ని, మెడికల్ కాలేజ్, మెడికల్ హా ఇది హాస్పిటల్స్ని వీటిని కూడా ప్రైవేటు వాళ్ళకి ఇచ్చి ప్రైవేటు వాళ్ళ చేతులు పెట్టడం అన్నటువంటిది చాలా దారుణం. ఇప్పుడు దరిదాపుగా దేశంలో చాలా దగ్గర ఇటువంటి పద్ధతి జరుగుతూ ఉంది. జరిగిన దగ్గర చేదు అనుభవాలు వస్తున్నాయి. వైద్యం ప్రజలు కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి, గవర్నమెంట్ ఉచితంగా ఇవ్వడం కాదు, కొనుక్కోవాలి. ఆ విధంగా కొనడం అన్నటువంటిది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో సాధారణ ప్రజలు చేసుకోలేరు. కాబట్టి ఆ విధంగా ప్రైవేటు వాళ్ళ చేతుల్లో ఈ కాలేజెస్ని, ఈ హాస్పిటల్ కానీ పెడితే వైద్యం అందని పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ విధంగా చేయొద్దు, ఆ అభిప్రాయం నుంచి వెనక్కి రండి, ప్రభుత్వమే నడపాలి, ప్రభుత్వం అందించినప్పుడు మాత్రమే ప్రజలు ఆ వైద్యాన్ని అందుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ప్రభుత్వ అభిప్రాయాల్ని వెనక్కి తీసుకోవాలన్నటువంటిది ఒక అభిప్రాయం. రెండవది, గత గవర్నమెంట్ సెల్ఫ్ ఫైనాన్స్ స్కీమ్ అని చెప్పి మెడికల్ కాలేజెస్లో ఉన్నటువంటి సగం సీట్లని అమ్ముకోవడానికి నూట ఏడు నూట ఎనిమిది జీవోల్ని ప్రవేశపెట్టింది. ఆ జీవోల వల్ల చాలా ప్రమాదం అన్నటువంటిది ప్రజారోగ్య వేదిక అప్పుడే చెప్పింది.
ఆ జీవోల్ని మా ప్రభుత్వం వస్తే రద్దు చేస్తామని చెప్పి ఈ కూటమిలో ఉన్నటువంటి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీలు రెండు కూడా దాన్ని వ్యతిరేకించి మా ప్రభుత్వం రాగానే రద్దు చేస్తామని చెప్పి అనౌన్స్ చేశారు. ఎన్నికల ప్రచారంలో చాలా విపరీతంగా ప్రచారం చేసుకున్నారు. కానీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ నూట ఏడు నూట ఎనిమిది జీవోల్ని కొనసాగించడం అన్నటువంటి చేస్తున్నారు. ఆ విధంగా చేయడం వల్ల చాలా నష్టం జరగబోతుంది. రిజర్వేషన్ ఉన్నటువంటి వాళ్ళలో సగం రిజర్వేషన్స్ పోతాయి. అంటే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్స్ని క్యాన్సిల్ చేసి ఆ సీట్లని ప్రభుత్వం అమ్ముకుంటుంది. ఎంతకు అమ్ముకుంటుందంటే పదిహేను వేలు ఉన్నటువంటి సీట్లని ఇరవై వేలకు ఒకటి, ఇరవై లక్షలకి, పన్నెండు లక్షలకి ఈ విధంగా సీట్లని అమ్ముకుంటుంది. ఆ విధంగా అమ్మడం కారణంగా రిజర్వేషన్లు దెబ్బతింటున్నాయి. నిమ్న కులస్తులు, పేదలు వైద్యాన్ని వైద్య విద్యను అందుకునేటువంటి అందుకోలేని పరిస్థితి రాబోతుంది. ఆ విధంగా చేయడం వల్ల పేదవాడు వైద్యుడు కాబోయేటువంటి, డాక్టర్లు అయ్యేటువంటి అవకాశం దరిదాపుగా సగం తగ్గిపోతుంది. కాబట్టి ఆ జీవోని ఉపసంహరించుకోవాలన్నటువంటిది ప్రజారోగ్య వేదిక మేము చేస్తున్నటువంటి డిమాండ్. ఇప్పటికే అది మంచిది కాదు, దానివల్ల ప్రమాదం జరగబోతుంది, వైద్య రంగానికి ఇబ్బంది అని చెప్పి వాళ్లే చెప్పినటువంటి మాటల్ని మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చి కొనసాగించడం అన్నటువంటిది ఎంత దారుణం అన్నటువంటిది మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఆ రూపంలో ఈ రెండు అంశాలు భవిష్యత్తులో చాలా ప్రమాదం కాబోతున్నాయి. ఇప్పటికే వైద్యం అందుకోలేనటువంటి పేద ప్రజలు భవిష్యత్తులో ఇంకా పేదరికంలోకి నెట్టబడేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నూట ఏడు నూట ఎనిమిది జీవోల్ని రద్దు చేయాలి. ఉన్నటువంటి ప్ర ఈ కాలేజెస్ అన్నిటినీ ప్రభుత్వమే నడపాలి. అలా చేసినప్పుడు మాత్రమే మన రాష్ట్ర ఆరోగ్యం బాగుపడే అవకాశం ఉంది. రాష్ట్ర ఆరోగ్యం బాగుపడితే ఆర్థిక రంగం బాగుపడుతుంది, మన అందరం కూడా అభివృద్ధిలోకి పోతాం. కాబట్టి మన రాష్ట్ర అభివృద్ధి జరగాలి అని అంటే, వైద్యులు అందుబాటులోకి రావాలి అని అంటే ఖచ్చితంగా ప్రభుత్వమే దీన్ని నడపాలి. అలా కాకుండా ఉన్న సీట్లను అమ్ముకోవడం చేస్తే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విద్యను అభ్యసించినటువంటి డాక్టర్లకి సేవా దృక్పథం కాస్త పోయి ఈ పెట్టినటువంటి ఖర్చులకు వడ్డీ లెక్కలేసుకుంటే వ్యాపార దృక్పథం ముందుకొచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ జీవోలని, ఈ యొక్క పీపీపీ పద్ధతిని ఉప ఉపసంహరించుకోవాలన్నటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం. పీపీపీ పద్ధతి ఏదో గొప్ప పద్ధతి అయినట్టు, దాంట్లో ఏమీ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేది ఏం లేదు, ప్రభుత్వం అధీనం ఉంటుంది అన్నటువంటిది ఈ గవర్నమెంట్ చెబుతుంది. కానీ ఎక్కడ అధీనంలో ఉంది? దేశవ్యాప్తంగా అమలవుతున్నటువంటి కాలేజెస్ని కానీ చూస్తే పీపీపీ పద్ధతిలో అన్ని ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఉన్నాయి, ప్రైవేట్ యాజమాన్యం ఉంది, ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి, వైద్యం అందుకోలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి పీపీపీ మోడల్ వద్దనే వద్దు, ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. దానికి కావాల్సినటువంటి సెంట్రల్ కేటగిరీ దాని యొక్క కేటాయిస్తుంది మనీ. ఆ కేటాయింపులు ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి పరిస్థితిని మనం కొనసాగించాలి. ప్రభుత్వం ఇంకా అదనంగా ఏం చేయబోతుందంటే ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి ఒక నాలుగైదు సంవత్సరాల పాటు వాళ్ళ మెయింటెనెన్స్లో ఇబ్బందులు వస్తే, ఆర్థికంగా ఇబ్బందులు వస్తే వాటిని అధిగమించడానికి వయబిలిటీ గ్యాప్ ఫండ్ అన్నటువంటిది కూడా కొత్తగా కేటాయించి ఆ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతుంది. ప్రభుత్వ ఆస్తులను ఇస్తుంది, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను అప్పచెబుతుంది, ప్రభుత్వ హాస్పిటల్ని అప్పచెబుతుంది. వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు వస్తే వయబిలిటీ గ్యాప్ ఫండ్ కింద కూడా ఇస్తుంది. కేటాయించడం అన్నటువంటిది కూడా జరిగింది. అంటే ప్రైవేట్ టోటల్గా ప్రభుత్వ ఆసుపత్రుల్ని, ప్రభుత్వ కాలేజెస్ని ప్రైవేట్ గవర్నమెంటు అమ్మేటువంటి కార్యక్రమంలోకి పోతుంది. ఇది చాలా దారుణం. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ దాన్ని ఉపసంహరించుకోవాలి. అలా ఉపసంహరించుకోకపోతే భవిష్యత్తులో చాలా పోరాటాలు జరగబోతాయి అన్నటువంటిది అందరికీ తెలియజేస్తున్నాను.
మిత్రులకు నమస్కారం. ప్రభుత్వం ప్రకటించిన వెంటనే నేను ఆరోగ్య శాఖ మంత్రి గారిని కలవటం జరిగింది. కలిసి మా తరఫు నుంచి రెండు వేల ఇరవై ఐదు సార్ పీపీపీ మోడల్ కానీ ఇంకొక విధంగా కానీ ప్రభుత్వ ఆసుపత్రులని, ప్రభుత్వ కళాశాలల్ని మీరు ప్రైవేట్ పరం చేయకండి. ఈ పీపీపీ మోడల్ అనేది ఫెయిల్యూర్ మోడలు. ఎందుకంటే మనం ఇంకొక రెండు మూడు రాష్ట్రాల యొక్క అనుభవాలను చూసుకుంటే కర్ణాటక రాష్ట్రంలో రాయచూరు సంబంధించి ప్రైవేట్ పరం చేశారు పీపీపీ మోడల్. అలాగే ఇదే రకంగా మనకు బాంబేలో కూడా ఒక హాస్పిటల్, సెవెన్ హిల్స్ హాస్పిటల్ అనే దాన్ని అలా అలా అలాగే నడిపించేశారు. ఆ తర్వాత అవి సరిగ్గా లేవు అని చెప్పి చాలా కంప్లైంట్ రావడంతో దాన్ని మళ్ళీ రివర్స్లోకి తీసుకునే పరిస్థితి. సో అనేక రకాల అనుభవాలు ఇంకొక వేరే దేశాల్లో చూసినా కూడా పీపీపీ మోడల్ అనేది ప్రభుత్వ ఆజమాయిషీ ఉండి ప్రభుత్వమే ప్రజా ఆరోగ్య బాధ్యతను తీసుకొని నిర్వహించినటువంటి విధానానికి భిన్నంగా ఉంది. ఎందుకంటే అది పీపీపీ మోడల్ అయినా ఇంకొక మోడల్ అయినా సరే ప్రజారోగ్య వేదిక భావిస్తున్నది ఏంటంటే ప్రైవేటు అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు లాభార్జన లేకుండా వాళ్ళు సేవలు చేస్తారు అనుకోవటం జరగలేదు. దానికి ఉదాహరణ ఏంటంటే చాలా విపత్కరమైనటువంటి పరిస్థితిని మనం రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో ఎదుర్కొన్నాం. అదేంటి? Covid situation. ఆ టైంలో చాలామంది ప్రైవేట్ ఆసుపత్రులకి వెళ్ళినప్పుడు వాళ్ళకు వచ్చినటువంటి బిల్లులు చూసి అసలు చాలామంది ఎంత అప్పుల పాలైనటువంటి పరిస్థితిని మనం చూసాం. అందరూ గుండెలు బాదుకున్నటువంటి పరిస్థితి కూడా మనం గమనంలో తీసుకోవాలి. ఆ అనుభవం మనకుంది. ఆ అనుభవం ఆ టైంలోనే ప్రభుత్వ ఆసుపత్రులు ఏ రకంగా పనిచేసినాయి, ఎంత ఎన్ని లక్షల మంది ప్రజల్ని కోవిడ్ బారి నుంచి తప్పించింది, ఆ రకంగా వాళ్ళు కోవిడ్ బయటకు వచ్చే చూసినటువంటి తార్కాణం కూడా మన ప్రతివాడు ప్రాణాన్ని ఒక దీని పేరేంటి మన బతుకుతామా లేదా అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటారా లేదా ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ సేవ కానీ అక్కడ రోజు చేసినటువంటి ఇది కానీ ఎవ్వడు మర్చిపోలేదు. ప్రైవేటు మీరు పీపీపీ మోడల్ కానీ ఇంకొక మోడల్ కానీ ఇంకో కారణం ఏంటంటే అధ్యక్షులు చెప్పినట్టుగా ఈ సీట్ల అసలు ముందు లో నాణ్యత అనే దాన్ని ప్రశ్నించే పరిస్థితి. అంటే వైద్యంలో నాణ్యత ఉండాలి, అది హెల్త్ అనేది ఒక క్వాలిటేటివ్ హెల్త్గా ఉండాలి. అలాగే దాంతోపాటు ఏంటంటే దానికి సంబంధించినటువంటి వాతావరణం కూడా అలాగే ఉండాలని చెప్పని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు ఆయన కలిసిన తర్వాత, ఆయన ఇచ్చిన తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే, మా దగ్గర డబ్బులు లేవండి, డబ్బులు లేని కారణంగా మేము ఇది మాకు తప్పట్లేదు, we are helpless అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పాము. మేము ముఖ్యమంత్రి కంటిన్యూగా మేము సిరీస్ ఆఫ్ లెటర్స్ రాసాము. సార్, మేము కలిసినటువంటి మేధావులు, ప్రజలు వీళ్ళందరూ కూడా కోరుకునేది ఏంటంటే తొంభై తొమ్మిది శాతం, దాదాపుగా తొంభై తొమ్మిది శాతం ప్రజా ఆరోగ్యం ప్రభుత్వ బాధ్యతగా ఉండాలి. అలాగే వైద్య కళాశాలలు ప్రభుత్వ ఆసుపత్రులని ప్రభుత్వ ఆజమాయిషీలో ఉంచాలి. ఉన్నటువంటి ఆసుపత్రులు, ఉన్నటువంటి కళాశాలల్లో సిబ్బంది కొరత, అలాగే వైద్యుల కొరత, మందుల కొరత, ఇవన్నిటిని అధిగమించి దానికి సంబంధించినటువంటి బడ్జెట్ని కేటాయించాలి. ఆరు పర్సెంట్ బడ్జెట్ని మేము ఎప్పుడు అడుగుతున్నాం, అదే ఆరు పర్సెంట్ బడ్జెట్ని ఈ రోజున ఆరోగ్య రంగానికి ఇవ్వాలి, ఆ రకంగా అభివృద్ధి చేయాలి అని చెప్పి మేము చెప్పాం. అది విననప్పుడు మేము ఇరవై మూడో తారీఖు మార్చి నుంచి మేము మా కార్యక్రమాల్ని స్టార్ట్ చేసాం. ఇరవై మూడో తారీఖు ఎస్వి మెడికల్ కాలేజీలో మేము పెద్ద సెమినార్ని ఆర్గనైజ్ చేసి డాక్టర్ సుజాతారావు గారు కేంద్రంలో ఆవిడ సుదీర్ఘంగా హెల్త్ సెక్రటరీగా పనిచేసి యాభై సంవత్సరాలు రిటైర్ అయినటువంటి ఆఫీసర్, అలాగే డాక్టర్ పివి రమేష్ గారు సుపరిచితులు మన ఆంధ్రప్రదేశ్లో, ఆయన కూడా ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేశారు. ఆయనతో ఇరవై మూడో తారీఖు మార్చి తర్వాత మేము ఇరవై మూడు మార్చి అక్కడ పెట్టాం. ఇరవయో తారీఖు ఏప్రిల్ విజయవాడలో నిర్వహించాం సదస్సు సెమినారు. అలాగే ఇరవై ఒకటో తారీఖు విశాఖపట్నంలో పెట్టాం. అలాగే ఆ తర్వాత ఇరవై తొమ్మిదో తారీఖు నాడు అనంతపూర్లో పెట్టాం. ఆ నెక్స్ట్ మేము కాకినాడలో నిర్వహించాం. ఆ తర్వాత గుంటూరులో నిర్వహించాం. ఇప్పుడు నిన్న కూడా ప్రైవేటీకరణ దాని పర్యవసానాలు దాని మీద నెల్లూరులో కూడా నిర్వహించడం జరిగింది మనం. సో ఇవన్నీ చూసినప్పుడు దాన్ని అటెండ్ అయినటువంటి వాళ్ళు చాలామంది మేధావులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, వాళ్ళు ఎవరైనా కూడా చెప్తున్నది ఏంటంటే ప్రభుత్వం ప్రజా ఆరోగ్య బాధ్యత నుంచి విస్మరించకూడదు, ఖచ్చితంగా వాళ్ళు బడ్జెట్ని కేటాయించాలి. ఈ రకమైనటువంటి విధానాలు ప్రజల యొక్క ఆగ్రహానికి గురి అయ్యేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని అర్జెంటుగా విరమించుకోవాలని చెప్పారు. దీంతో పాటు మేము కనుక మళ్ళీ ప్రభుత్వానికి విన్నపిస్తున్నాం, మేము వాళ్ళకు ఒక చెప్తున్నాం ఏంటంటే ప్రజల యొక్క ఆగ్రహానికి మీరు గురి కావద్దండి. ఎందుకంటే రద్దు చేస్తాం ఓపెన్గా,
అదే సార్, మన జనాన్ని చైతన్యం చేస్తున్నాం.
అదే మా ముఖ్యమైనటువంటి ఫేజ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఫేజ్.